telangana bjp అధ్యక్షుడిగా ఈటెల రాజేందర్, telangana భాజపా అధ్యక్షుడిగా ఈటెల రాజేందర్. telangana కు చెందిన కిషన్ రెడ్డి, బండి సంజయ్లకు కేంద్ర మంత్రివర్గంలో స్థానం దక్కడంతో రాష్ట్ర పార్టీలో కూడా భాజపా జాతీయ నాయకత్వంపై కీలక ఇక్కడ మార్పులు చేస్తున్నట్లు తెలుస్తుంది. కిషన్ రెడ్డి ఇప్పటికే రాష్ట్ర అధ్యక్షుడిగా వ్యవహరించారు. భాజపాలో ఒకరికి రెండు పదవులు అనేది చాలా తక్కువ సందర్భాల్లో ఉంటుంది. కిషన్ రెడ్డి స్థానంలో పార్టీకి కొత్త అధ్యక్షుడు నియమించవచ్చని తెలుస్తుంది. ఈ ఈ ఈ పదవిలో మల్కాజిగిరి ఎంపీ ఈటెల రాజేందర్ నియమించే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. కొత్త పేర్లు కూడా పరిశీలించే వీలుందని పలువురు నేతలు అయితే విశ్లేషిస్తున్నారు. బండి సంజయ్ ఇప్పటికే జాతీయ ప్రధాన కార్యదర్శిగా వ్యవహరిస్తూ ఉండటం, తాజాగా కేంద్ర మంత్రి అయిన నేపథ్యంలో ఒక పదవికి పరిమితం చేస్తారని చర్చ నడుస్తుంది. మరోవైపు కేంద్ర మంత్రి అమిత్ షాతో ఈటెల రాజేందర్ నేడు భేటీ అయ్యే అవకాశం కూడా ఉంది. సో మొత్తం మీద telangana కు సంబంధించి కొత్త బాస్ ఈటెల రాజేందర్ అయితే వచ్చే అవకాశాలు అయితే నూటికి నూరు శాతం ఉందని చేస్తుంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.